Mana uppugundur YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరికీ ప్రత్యేక అభినందనలు. ఈరోజు మీకు ఒక మంచి కథ చెప్పాలనుకుంటున్నాను. ఈ కథ పేరు ఆత్మస్థైర్యం నింపటం. ఒక సేనాధిపతి తన సేనల్ని యుద్ధానికి సిద్ధం చేస్తున్నాడు. అతడి సైన్యం కంటే కూడా శత్రు సైన్యం పెద్దది. సామాజ్యపరంగా చూసుకుంటే తమ సైన్యం శత్రువుల కంటే ఎన్నో రెట్లు మెరుగ్గా ఉందని సేనాధిపతి నమ్మకం. అంతేకాదు, విజయం తమదేనన్న విశ్వాసం ఆయనకు ఉంది. కానీ సంఖ్యాపరంగా తాము తక్కువగా ఉండటం వల్ల గెలవలేమోనన్న సందేహం సైనికుల్లో ఉండడాన్ని గమనించాడు సేనాని. యుద్ధభూమికి వెళుతూ దారిలో ఓ ఆలయంలో పూజలు చేసింది సైన్యం. ఆ తర్వాత సేనాని తన చేతిలో ఉన్న నాణ్యాన్ని అందరికీ చూపిస్తూ, ఇది మహిమగల నాణ్యం, గెలుపు ఓటమును ఖచ్చితంగా చెబుతుంది. ఇప్పుడు నేను దీన్ని గాలిలో ఎగరేస్తాను. బొమ్మ పడితే విజయం మనదే, బొరుసు పడితే ఓటమి ఎదురవచ్చు. విధిరాతను ఎలా ఉందో చూద్దాం. మరో విషయం, ఫలితం ఏదైనా యుద్ధం చేయక తప్పదు అని నాణ్యాన్ని గాల్లోకి ఎగరేశాడు సేనాని. చూస్తే బొమ్మ పడింది. అది చూసిన సైనికులు ముఖాలు ఆనందంతో వెలిగిపోయాయి. తమ సంఖ్య తక్కువైతే మాత్రం ఏంటి, దేవుడే మన వైపు ఉన్నప్పుడు గెలుపు మనదే అని విధి చెబుతున్నది. విజయం తమను కాకపోతే ఎవరిని వరిస్తుంది అన్నట్లు భావించారు. ఓటమి ఆలోచనే లేకుండా పూర్తి స్థాయిలో శక్తి సామర్థ్యాలు ప్రదర్శించి శత్రువులతో వీరోచితంగా పోరాడి విజయం సాధించారు. యుద్ధం ముగిశాక విధిరాతను ఎవరూ మార్చలేరు అన్నాడు సైనికుడు కత్తిని గాల్లో దూస్తూ. అవును నిజమే అన్నాడు సేనాధిపతి. అందరికి చూపిస్తూ, మీలో ఆత్మస్థైర్యం నింపడం కోసమే నేను చేసినటువంటి ఒక చిన్న చిరు ప్రయత్నం, నా వైపు చూడండి అని చెప్పేసి వారి వైపు రెండు వైపులా బొమ్మను నాణ్యాన్ని చూపిస్తూ నవ్వుకున్నాడు. అందరూ కూడా చూసి మాలో ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం చెప్పేసి చేసిన చిరు ప్రయత్నానికి మీ అందరికీ నీకు ప్రత్యేక ధన్యవాదాలని చెప్పేసి ఆ యొక్క సేనాధిపతికి పొగిడారు. ఇలాంటి యొక్క మంచి కథను మీరు అందిస్తున్నందుకు మీకు మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.